సెంట్రల్ యూనివర్సిటీ ఏదైతే ఉందో ఆ విషయం మీద అసలు ఏం జరుగుతుందండి అక్కడ? ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది అంత ఫేక్ అనుకుంటున్నాను మేము. అదంతా
హాయ్ సార్, ఎలా ఉంది కాంగ్రెస్ Revanth Reddy గారి ప్రభుత్వం?
చాలా బాగున్నది, చాలా డీసెంట్గా ఉన్నది. ఆయన పేదలకు దొడ్డు బియ్యం తిని బతికే వారికి కూడా ఈ రోజుల్లో దొరలు తినే భూ బియ్యాన్ని అంటే ఇలా పేదవానికి కూడా సన్న బియ్యం సన్న అన్నం ఇచ్చి పేదలకు చాలా తృప్తిపరిచిండు. ఆయన నిజంగా కన్న కొడుకు ఒక తండ్రిని ఆ కొడుకులను ఏ విధంగా పోషిస్తాడో అంతకన్నా రెట్టింపుగా అంతకన్నా ప్రేమగా ప్రజల మీద చూపుతుండు కాబట్టి ఆయనకు ఎప్పటికీ
సో నిన్న ఒక ఇంటికి కూడా వెళ్ళి ఆయనే స్వయంగా భోజనం చేసి వచ్చాడు కదా, ఎలా అనిపించింది మీకు?
చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే Revanth Reddy గారు ఒక ప్రజలలో కూకుండి, ఒక పేదవాని ఇంట్లో కూకుండి వాళ్ళతోటి భోజనం తినడం అంటే వాళ్ళకు తిన్నవారి కూడా ఎంతో పేదలకు మాకు సరి అయిన వెలుతురు వచ్చింది, సరి అయిన దేవుడు వచ్చిండు మాకు అనే భావం మీద ప్రజలు చాలా తృప్తిగా ఆనందంగా ఉన్నారు. ఇప్పుడు దీంతో
ఇంతకు ముందు ప్రభుత్వాలు ఎప్పుడైనా చేశారా ఇలాగా?
ఇలాగ ఏ ప్రభుత్వాలు చేయలేదు, ఇప్పటి వరకైతే ఏ ప్రభుత్వాలు చేయలేదు. అప్పుడు నాడు వెనకడ ఇందిరాగాంధీ ఉన్నప్పుడు కొంతవరకు చేసిందని చెప్పంటారు, కానీ ఇప్పటి వరకైతే Revanth Reddy పరిపాలన చూస్తున్నాం, చాలా బాగున్నది. ఇది ఎవరికైనా ఆడు ఆడు మన లేడీస్కు ఏది ఫ్రీ బస్సు కానీ, ఇందిరమ్మ ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఈ పథకాలు ఏది రాహు రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీ పథకాలు పెట్టేసి ఇవి అవి ఇప్పుడు బీసీలకు ప్రతి ఒక్కరికి thirty percent ten percent full మాఫీ యాభై వేలకు ఇటువంటివి పెట్టింది కాబట్టి పేదవానికి నిజంగా తెలుగు కాలంలో అయిందంటే వాళ్ళు ఈ పైసలు పెట్టి వాళ్ళ యొక్క పెట్టుబడి ఏదో రకంగా
ఓకే, ఓయూ క్యాంపస్ లో ఇప్పుడు అయితే బుల్డోజర్లు అయ్యి వెళ్ళినాయి కదా, మరి అవన్నీ ఎవరు పంపించారంటారు?
బుల్డోజర్లు అంటే అది ఆ దొరలు అప్పుడు కబ్జాలు చేసి ఆ కబ్జాలు ఉన్నటువంటి భూములు అది భూములను ఆక్రమించుకొని చేసారు కాబట్టి అవిటి అవి కూలగొట్టకుంటే ఇప్పుడు మనం మొన్న చూసిన ఉదాహరణకు ఒక విషయం, ఇలా చెరువులు కుంటలు లలో ఉన్నటువంటి బిల్డింగ్లను కూలగొట్టకపోతే మొన్న వర్షం వచ్చింది మొన్న మూడు నాలుగు రోజుల క్రితం. ఆ వర్షానికి మన హైదరాబాద్లో దాదాపు నేను నా కళ్ళతో చూసిన బండ్లు కొట్టుకుపోతుంది. అంటే రేపు భవిష్యత్తులో ఇంకో పది సంవత్సరాలకు దా వీటిని తీయకపోతే ఈ ప్రజలు మొత్తం భూకంపం మన
అయితే ఇప్పుడు జనం ఏమంటున్నారంటే ఆ, అటు జనంని ఉండనివ్వకుండా ఇల్లు కూలుస్తున్నాడు, అటు పక్షుల్ని ఆ, అడవి జంతువులను కూడా ఉండనివ్వకుండా అడవులు కొట్టేస్తున్నాడు, అది కరెక్ట్ కాదంటారు.
అదే అది అది అడవి జంతువుల మీద ఒకటి పెట్టి అడవి కనీసం అడవి జంతువులను కూడా కా కాపాడతలేడు అని చెప్పినటువంటి భావం సృష్టించడానికి ప్రజల యొక్క చెడు సృష్టించడానికి ఈ వీళ్ళు ఎందుకంటే ఈ కేసీఆర్ వాళ్ళ యొక్క కార్యకర్తలు కావచ్చు, ఇంకెవరో కావచ్చు, ఎవరో కావచ్చు, వాళ్ళు దాన్ని ఫేక్గా తయారు చేసి సృష్టించి ప్రజలకు మభ్యపెట్టి ప్రజలను డైవర్ట్ చేద్దామనేటువంటి ఆలోచన విధానంతో చేస్తారు. కానీ
ఇప్పుడు సెంట్రల్ యూనివర్సిటీలో ఏదైతే జరిగిందో దాంట్లో ప్రభుత్వం ఉందా లేదంటారా?
సెంట్రల్ యూనివర్సిటీలో
అదే మొన్న యూనివర్సిటీ అది గొడవ జరిగింది కదా, నాలుగు వందల ఎకరాలు, అందులో ప్రభుత్వం హ్యాండ్ ఉందా లేదా?
లేదు అని మేము అనుకుంటున్నాం. మాకు తెలిసిన వరకైతే అది లేదు అని చెప్పని మేము అనుకుంటున్నాం.
అంటే ఎవరు ఎవరు పంపించారో ఏమన్నా ఇది ఉందా?
ఇప్పుడు అది గుర్తులేదు కానీ ఎవరో ఒకరు పంపించి దాన్ని ఈయన మీద బురద చల్లడం కోసమే అది ఒకటి చేస్తున్నారు అని చెప్పని మేము అనుకుంటున్నాం.
సో చేయించింది అయితే Revanth Reddy గారి ప్రభుత్వం కాదు.
కాదు, హండ్రెడ్ పర్సెంట్ కాదు. అది ఎవరో చే కావాల్సుకొని చేసి ఈయన మీద దొబ్బించి ప్రజలను డైవర్ట్ చేసడం కోసమే ఇది చేస్తున్నారు కానీ కాదు. అట్లా చేయాలనుకుంటే ఇవన్నీ సన్న బియ్యము, మన ఇందిరమ్మ ఇండ్లు, ఇది గ్యాస్ ఐదు వందల గ్యాసు, ఉచిత కరెంటు ఇవన్నీ ఇవ్వడు కదా.
సో యూనివర్సిటీ విషయంలో అయితే చాలా Revanth Reddy గారి హ్యాండ్ లేదు.
లేదు.
Okay sir, thank you.